Hello friends, praise the Lord. ఈరోజు మనం దేవునికి దగ్గర ఎలా అవ్వాలి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది దేవునికి దగ్గర ఎలా అవ్వాలో తెలియక చాలా సతమతమైతే అయిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారి పైన విశ్వాసం ఉంచాలి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని అంటున్నారు. ముందుగా యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించాలి. రెండవదిగా దేవునితో మాట్లాడాలి, అనగా ప్రార్థన. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో ఉంటుంది, దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రార్థించే వారిగా మనం ఉండాలి. మూడవదిగా దేవుని యొక్క మాటను మనం వినగలిగే వారిగా ఉండాలి. ఎలాగున మనం దేవుని మాటలను వినగలుగుతాం అంటే బైబిల్ని చదవడం ద్వారా, అందులోని లేఖనాలను ధ్యానించడం ద్వారా మనం దేవుని యొక్క మాటలను అర్థం చేసుకోవచ్చు. దేవుడు వాక్యము ద్వారా మాట్లాడతాడు. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంటుంది, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దీవారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లింపజేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. దానికి అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే మనం వాక్యం చదువుతామో ఆ యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించాలని ఈ యొక్క వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. నాలుగవదిగా ఆ యొక్క దేవుని వాక్యాన్ని విన్నిన మనము ఆ యొక్క వాక్యానికి లోబడాలి. ఎప్పుడైతే మనం ఆ యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడం మొదలు పెడతాం, అప్పుడు దేవుని యొక్క చిత్తానికి తగినట్లుగా మనం జీవిస్తాం. ఐదవదిగా ఆయనను ఆరాధించాలి మరియు మనమందరం కూడా మంచి సహవాసంలో ఉండాలి. ఎప్పుడైతే మనం ఆయనను ఆరాధిస్తామో మనమందరం కూడా ఆయనకు దగ్గరగా ఉంటాం. ఎప్పుడైతే విశ్వాసులతో సహవాసం చేస్తామో మన యొక్క విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకున్నటకు సహాయపడుతుంది. ఆరవదిగా ప్రతికూల సమయాలలో, అన్ని సమయాలలో కూడా మనం ఆయన పైన నమ్మకం ఉంచి విశ్వసించి ఆయనపై ఆధారపడి జీవించాలి. సామెతలు మూడవ అధ్యాయం ఐదు నుంచి ఆరు వచనాలు. ఏడవదిగా ఆయన మనలను ఎలాగున ప్రేమించాడో మనం కూడా ఇతరులని అలాగున ప్రేమించాలి. మొదటి యోహాను నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. ఎప్పుడైతే మనం ఇతరులను ప్రేమిస్తామో మనల్ని దేవునికి దగ్గరగా తీసుకుని వెళ్తుంది.